హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy traditional kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసాండి. అదేనండి నోరూరించే చికెన్ 65. మనలో చాలామంది చికెన్ ఇష్టంగా తింటుంటారు. అప్పుడప్పుడు ఇలా చికెన్ 65 చేసుకొని తింటే ఆ రుచే వేరండి. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉండే ఈ చికెన్ 65 చాలా సింపుల్గా మరియు ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా హాఫ్ కిలో చికెన్ ఒక 2 టైమ్స్ వాటర్లో బాగా క్లీన్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను బోన్స్తో సహా తీసుకున్నానండి. ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ కారం, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. అలాగే 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం food colour, tasty salt add చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. మనం యాడ్ చేసిన మసాలా మొత్తం చికెన్కు బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 1 అవర్ వీటిని పక్కన పెట్టుకోవాలి. చికెన్ తెచ్చిన వెంటనే చేస్తే గట్టి పడుతుందండి. సో ఇలా 1 అవర్ పెట్టుకుంటే మనకు చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఆఫ్టర్ 1 అవర్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా కలిపి 1 టేబుల్ స్పూన్ మైదాను యాడ్ చేసుకుందాము. అలాగే 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా యాడ్ చేసుకుందాము. అలాగే కొన్ని కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకుందాము. అలాగే హాఫ్ లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాల్సి ఉంటుంది. మనం యాడ్ చేసిన మైదా, కార్న్ఫ్లోర్ చికెన్కు బాగా పట్టేలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను ఆయిల్లో ఈ విధంగా పీసెస్గా యాడ్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా పీసెస్గా 1 by 1 add చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకు చికెన్ 65 అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. వేయించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవలసి ఉంటుంది. ఇవి ఫ్రై అవడానికి మినిమం 6 to 8 minutes time అనేది పడుతుంది. అప్పుడే మనకు చికెన్ 65 అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకున్నప్పుడే మనకు చికెన్ అనేది బాగా నూనెలో వేగి మనకు చికెన్ 65 అనేది పర్ఫెక్ట్గా తయారవుతుందండి.
టైమింగ్లో తేడా ఉన్నా లేకపోతే సరిగా వేగకపోయినా చికెన్ 65 అనేది సరిగా రాదు. సో ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నప్పుడే మనకు చికెన్ 65 అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మిగిలిన వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో యాడ్ చేసుకొని క్రిస్పీగా తయారయ్యేంత వరకు మరియు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 8 మినిట్స్ వరకు వీటిని వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా క్రిస్పీగా తయారైన తర్వాత వీటిని కూడా పక్కకు తీసుకుందాము. చూసారు కదా, వీడియో క్లిప్లో మీకు కనిపిస్తుంది ఎంత క్రిస్పీగా కలర్ఫుల్గా ఉన్నాయో. ఇలా క్రిస్పీగా తయారయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 4 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని కర్రీ లీవ్స్ను యాడ్ చేసుకొని వాటిని ఒక 1 మినిట్ వేయించుకొని పక్కకు తీసుకోవాల్సి ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ 65 అనేది రెడీ అయినట్లే అండి. ఎప్పుడైనా తినాలి అనిపించినప్పుడు చాలా ఈజీగా మరియు టేస్టీగా ఇలా ఇంట్లోనే తయారు చేసుకుని తినవచ్చండి. బయట చేసే ఫుడ్ కంటే ఇంట్లో ఇలా తయారు చేసుకుని తింటే మనకు హెల్తీగా ఉంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.